Y C P ప్రభుత్వ హయాంలో పేదల పేరిట మంజూరు చేసిన ఇళ్లతో పెద్దలే బాగుపడ్డారు. ఆప్షన్ త్రీ ఎంచుకున్న లబ్ధిదారులకు గృహాలు నిర్మించిస్తామని చెప్పి గుత్తేదారులకు దోచిపెట్టారు. కాకినాడ జిల్లాలో పదివేలకు పైగా ఇళ్ల నిర్మాణ పనుల్ని కాంట్రాక్టర్లకు కట్టబెట్టి అందులో కేవలం పది శాతం మాత్రమే పూర్తి చేశారు. పునాదుల దశకే పరిమితమైన పనులు ఇప్పుడు కూటమి ప్రభుత్వానికి భారంగా మారాయి.
కాకినాడ జిల్లాలో పీఎంఏవై అర్బన్ గ్రామీణ పథకాల కింద ఎనభై నాలుగు వేల తొమ్మిది వందల ముప్పై నాలుగు ఇళ్లు మంజూరు చేశారు. వాటిలో ఆప్షన్ మూడు కింద పదివేల ఏడు వందల పద్నాలుగు గృహాల నిర్మాణాన్ని గుత్తేదారులకు అప్పగించారు. కేంద్రమిచ్చే లక్షా ఎనభై వేల రూపాయలకు తోడు లబ్ధిదారులతో ముప్పై ఐదు వేలు అదనంగా గుత్తేదారులకు ఇప్పించారు. ఒక్కో ఇంటిపై రెండు లక్షల పదిహేను వేలు ఖర్చు చేసినా వాటిని పూర్తి చేయటంలో గుత్తేదారులు విఫలమయ్యారు. సొంతంగా ఇళ్లు నిర్మించుకున్న లబ్ధిదారులకు అప్పట్లో పునాదుల వరకు యాభై వేలు బిల్లు చెల్లిస్తే గుత్తేదారులకు మాత్రం డెబ్బై వేలు కట్టబెట్టారు. పునాదుల దాకా నిర్మించి అంతవరకు బిల్లులు తీసుకుని మిగతా పనులు వదిలేశారు. అక్కడక్కడా కొన్ని ఇళ్లు పూర్తి చేసినట్లు చెప్పుకున్నా అవి నివాసయోగ్యంగా లేవు. ఇంటి బయట ప్లాస్టింగ్ పనులు చేసి లోపల వదిలేశారు.
ఏముందండి, ఇచ్చారండి. అప్పు చేసి కట్టుకున్నాం, బాకీలు ఇంకా తీరలేదు కానండి. కానీ ఇగో ఎక్కడికక్కడ నీళ్లు నిలబడిపోయి పిల్లలకి జ్వరాలు వచ్చేసి ఎలా పడితే అలా ఉంటుందండి. రోడ్లు కూడా ఎక్కడికక్కడే నీరు నిలిచిపోయి చాలా ఇదిగా ఉన్నాయండి. వెళ్ళడానికి రావడానికి కూడా దారి ఉండట్లేదు. డ్రైనేజీలు లేవండి, ఏమీ లేవండి, రోడ్లు లేవండి. పునాదులు మట్టుకి అలా వేసేసి వదిలేశారండి. మరి అన్ని కూడా ఇళ్ళు తయారవ్వలేదండి. మధ్యలో ఒకటి ఉంటుంటే చుట్టుపక్కల ఉన్నాయన్నీ అలా ఉంటుంటే నీరు నిలిచిపోయి మాకు దోమలు అవి వచ్చేస్తున్నాయండి. పిల్లలకి హాస్పిటల్ అంటే తిరగలేకపోతున్నామండి.
మేము ముప్పై ఐదు వేలు ఇచ్చామండి కట్టమని. లోన్లు ఇవ్వలేదండి. లోన్ వాళ్ళే తీసుకుని వాళ్ళే కట్టించారండి. మామూలుగా కట్టేసి వదిలేసారండి. మేము మనీ చేయించుకున్నామండి. బాత్రూమ్ అని తలుపు అని అట్ట పెట్టించుకున్నామండి. కట్టారండి. అది మొన్న మేము బాగా చేయించుకున్నామండి. చుట్టూ గోడలు అట్ట పెట్టించుకున్నామండి. బాత్రూమ్ అట్ట కట్టించుకున్నామండి. గచ్చులు చేయలేదండి, గచ్చులు మేమే చేయించుకున్నామండి. అవి మామూలుగా షాప్ వేసేసి వదిలేసారండి. మేమే కట్టుకున్నామండి. రెండు లక్షల యాభై వేలు అవి అండి.
కాకినాడ జిల్లాలోని ఏడు ప్రాంతాల్లో ఇళ్ల నిర్మాణ బాధ్యతను పదమూడు గుత్తేదారు సంస్థలకు అప్పగించారు. వీటిలో కొన్నింటిని నిర్మాణ రంగంలో అనుభవం లేకపోయినా వైసీపీ నేతల సిఫార్సులతో పనులు ఇచ్చేశారు. ఈ సంస్థలు పూర్తి చేసిన ఇళ్ల సంఖ్య నామమాత్రంగానే ఉంది. అధిక శాతం ఇళ్లను పునాదుల దశలోనే వదిలేశారు. వైసీపీ సర్కార్ మాటలు నమ్మి అప్పు చేసి మరీ ముప్పై ఐదు వేలు చెల్లించిన లబ్ధిదారులకు గృహాలు దక్కకపోగా రుణాలపై వడ్డీ భారం పెరుగుతోంది.
జగన్ గారు ప్రభుత్వంలో ఇళ్ల స్థలాలు మంజూరు అయినాయండి. ఎవరికి ఒప్పుకున్నందుకు వాళ్ళకి షెడ్లు వేసుకుందాం, అది వేసుకుందాం అని అనుకున్నారండి. కాకపోతే ఇక్కడ బిల్డింగ్ కట్టాలని చెప్పేసి ఒక నిర్ణయం తీసుకొచ్చారండి. ఒత్తిడి, మీరు కట్టుకోకపోతే ఇల్లు తీసేసుకుంటాం అన్న కొంతమంది అది బెదిరింపు కూడా వచ్చిందండి. అయితే జనాలు అప్పు చప్పు చేసి ఈ ఇల్లు కట్టుకోవడం జరిగిందండి. కట్టుకున్న కాడి నుంచి ఈ వడ్డీలకి చాలా ఇబ్బందులు పడుతున్నారండి. తర్వాత ఇళ్ల పట్టాలు కూడా తాకట్లు పెట్టి చేతిలో కూడా చాలా మంది ఇది అయ్యారండి. తర్వాత ముప్పై ఐదు వేలు కట్టి ఇస్తానని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు. అవి కొంతవరకే పూర్తి అయినాయండి. డ్రైనేజీలు అన్నది ఏమీ లేవండి, రోడ్లు అనేది ఏమీ లేవండి. నిమ్మకాయల రాజప్ప గారు అప్పుడు ఎమ్మెల్యేగా మేము గెలిస్తే ఇవన్నీ చేస్తానని చెప్పేసి ఆయన అన్నారండి. మరి ఇంతవరకు ఇంకా ఏమి చర్య తీసుకోలేదండి.
కూటమి ప్రభుత్వం అధికారంలోకొచ్చాక పేదల ఇళ్ల నిర్మాణాలు పూర్తి చేయాలని పలుమార్లు నోటీసులు ఇచ్చినా ఒకరిద్దరు గుత్తేదారులే స్పందించారు. మిగతా వారు ముందుకు రావటం లేదు. కొందరు గుత్తేదారుల్ని తప్పించి వేరే వారికి నిర్మాణ బాధ్యతలు అప్పగించామని అధికారులు తెలిపారు. ఆప్షన్ మూడు ఇళ్ల నిర్మాణాలు త్వరగా పూర్తయ్యేలా చూస్తామని చెప్పారు.